నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ శ్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు మహిళలకు ఇచ్చినారు. ఇవాళ మహిళల గురించి ఆలోచించేది ఎవరన్నా ఉన్నారంటే కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎందుకంటే మహిళల గురించి ఆలోచించి ఇవాళ శ్రీశక్తి పథకం కింద వదిలి ఇవాళ రాష్ట్రంలో మనము ఆడవాళ్ళు ఎక్కడికన్నా ప్రయాణించవచ్చని చంద్రబాబు నాయుడు గారు మా కోసం ఇవాళ ప్రవేశించి పెట్టినారు. అలాగే ముఖ్యంగా ఇవాళ చిరు వ్యాపారస్తులకు కానీ ఇది చాలా సద్వినియోగం చేసుకోగలరు. సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి ఒక్క పథకము అమలు చేసుకుంటూ వస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇవాళ శ్రీశక్తి పథకం కింద ఓపెన్ చేసినారండి. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము. అలాగే మా మహిళలందరి తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా నియోజకవర్గమైన అమిలినేని సురేంద్ర బాబు గారి సార్ గాని మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. నా పేరు రాధికారాణి, నేను ఇరవై వార్డు కౌన్సిలరు. కూటమి ప్రభుత్వానికి మన ప్రియతమ ఎమ్మెల్యే కళ్యాణదుర్గం శాసనసభ్యులైనటువంటి అమిలినేని సురేంద్ర బాబు గారికి, తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి నా కౌన్సిలర్లకు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి అందరికీ మొట్టమొదటిగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాడు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా శ్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చాలా విజయవంతంగా ఈ రోజు ప్రారంభించారు. సో ఈ పథకం ద్వారా చాలా లబ్ధి పొందుతున్నారు. సో మన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా స్త్రీ శక్తి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా చాలా విజయవంతమైనందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గారికి, మరి మన ప్రియతమ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారికి మా మహిళలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను.